ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అని ఉదయాన్నే పిల్లలకి టిఫిన్ ఒక్కటే పెట్టి ఆఫ్టర్నూన్ లంచ్ పంపించిన అదే హడావుడైపోతుంది. ఒక్కసారి లంచ్ టిఫిన్ రెండు ప్రిపేర్ చేసినా సేమ్ అదే టైం అవుతుంది. రోజు ఏంటంటే ఇంటి దగ్గరే ఉంటాను, స్కూల్ కూడా దగ్గరే కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ లంచ్ పంపించేదాన్ని. ఈ రోజు ఊరికి వెళ్ళే పని ఉండి కొంచెం ఉదయాన్నే లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఉదయాన్నే క్యారేజ్ పెట్టకుండా పంపించిన నైన్ కే పని అవుతుంది, క్యారేజ్ పెట్టినా సరే పని అయ్యేసరికి నైనే అవుతుంది. ఏదైనా ఒకటే పిల్ల అయింది. అవును, టీలో బెల్లం వేసే అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మేమైతే టీ పెట్టుకోవడమే మానేసాము, వన్ వీక్ అయిపోయినట్టుంది ఈ రోజుకి టీ పెట్టి కూడా.
పె
పెట్టుకుంటే మాత్రం బెల్లమే వాడతాను, అది కూడా నల్ల బెల్లం వేసేదాన్ని. టీ పెట్టట్లేదు కదా అని చెప్పేసి నల్ల బెల్లం కూడా తెప్పిలేదు, ఇంట్లో ఈ బెల్లం ఉంటే ఆ బెల్లం వేసేసాను. ఈ రోజు లంచ్ బాక్స్ లోకి అయితే లెమన్ రైస్ చాలని చెప్పేశారు, అందుకని ఓన్లీ అన్నం వండేసి లెమన్ రైస్ చేశాను.
ఈ
ఎలాగో ఊరెళ్ళే పని ఉంది కదా, నాకు కూడా కొంచెం పని త్వరగా అయిపోతుందని చెప్పేసి లెమన్ రైస్ చేసి క్యారేజెస్ కూడా పెట్టేశాను.
త్వర.
త్వరగా వచ్చేద్దామని టెన్ ఆ టైం కల్లా రెడీ అయ్యి వెళ్ళిపోయాను, కానీ అక్కడ చాలా లేట్ అయింది, వచ్చేసరికి సెవెన్ అయిపోయింది.